Hi andi, andariki namaste. నేను మీ డాక్టర్ని. కొబ్బరి ఉండలు చేస్తున్నాం. పాయింట్ కావాల్సింది చూపిస్తాను. రెండు కొబ్బరికాయలు, బెల్లము, నెయ్యి. కొబ్బరి తురుముని బట్టి బెల్లం తీసుకుందామండి. కొబ్బరికాయలు తురుముకుందామండి. కొబ్బరి మిక్సీ పట్టుకుంటాం అయిందండి. ఎన్ని కప్పులు అవుద్దో కొలుచుకుందాం. మూడు కప్పులు కొబ్బరి అయిందండి. రెండు కప్పులు బెల్లం తీసుకుందాం. రెండు కప్పులు బెల్లం. కొబ్బరి తురుము వేసుకుందామండి. పొయ్యి వెలిగిస్తున్నామండి. గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కిందంటే రెండు స్పూన్లు నెయ్యి పోసుకుందాం. నెయ్యి వేడెక్కిందంటే కొబ్బరి వేసేసుకుందాం. సిమ్లో పెట్టి వేపుకోవాలండి. దగ్గర ఉండాలి. మంచి వాసన వస్తుందండి. వేగిపోయింది. దింపి పక్కన పెట్టి బెల్లం పాకం పట్టుకుందామండి. బెల్లం కరిగించుకుందామండి.
ఇక్కడ బెల్లం మునిగే వరకు నీళ్ళు పోస్తున్నామండి. బెల్లం కరిగిందండి, వడగట్టుకుందాం వేరే గిన్నెలో. ఏమైనా వేస్ట్ ఉన్నా పోద్ది వడగట్టుకుంటే. పొయ్యి మీద పెట్టుకుందాం. బెల్లం తీగ పాకం వస్తే సరిపోతుందండి. కొబ్బరి వేసుకుందామండి. ఈ పాకం అంతా దగ్గరికి వచ్చిందా ఉడికించుకోవాలండి. ఒక శుద్ధ కట్టి మనకు లడ్డూలాగా రావాలి, ఇప్పుడు దాకా ఉడికించుకోవాలి. రెండు యాలకులు దంచేసుకుందామండి, వాసన బాగుంటుంది.
దగ్గర పడిపోయిందండి. ఉండ చుట్టు తట్టు దగ్గర పడేటట్టు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఉండ చుట్టుకుందాం. చల్లారినాక ఉండ చుట్టుకుందామండి. చల్లారిపోయిందండి. కొంచెం కొంచెం నెయ్యి రాసుకుని లడ్డూలు చుట్టుకుందాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోండి. లడ్డూలు అనేవి చుట్టుకుంటేనండి. అంతేనండి, కొబ్బరి లడ్డూలు రెడీ. మీ ఇంట్లో కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. అంతేనండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్. మళ్ళీ ఇంకో వీడియోతో మీతో కలుస్తాను.